Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి మన ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే రానున్నాయి కాబట్టి, సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు వికలాంగులు ఉన్నారో మనకి 4016 రూపాయలు ఎప్పుడెప్పుడు ఇస్తారు, అలాగే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారు కదండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా వచ్చే డబ్బులు అయితే విడుదల అయినాయి కాబట్టి, సో ఈ రోజు ఎంతమందికి మన ఆసరా పెన్షన్ వాళ్ళకైతే వచ్చింది. సో దాంతోపాటు రేపటి రోజున మనకైతే మార్చి 5వ తారీఖు ఉంది కాబట్టి ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు అయితే మన ANU INFO YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మనకి 2025లో కాంగ్రెస్ ప్రభుత్వం మనకి గతంలో 2024 హామీ అయితే ఇచ్చింది కదా ఎలక్షన్ ముందు. హామీ ప్రకారంగా సంవత్సరం దాటిన తర్వాత మనకైతే కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ దాదాపుగా 2,80,000 పైగా అయితే ఉన్నారండి. దాదాపు చూసుకుంటే 3 లక్షల దగ్గర అయితే ఉన్నాం కాబట్టి, సో 3 లక్షల మందికి ఒకేసారి డబ్బులు ఇస్తారంటే ప్రజెంట్ వరకు మన తెలంగాణలో అలాంటి అయితే ఏం లేదండి. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే కొంతవరకు అయితే 2,000 రూపాయలు అయితే రావడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే మనకి ఫిబ్రవరి నెల నుంచి ఇస్తాం ఇస్తాం అని చెప్పారు కదా. సో ఈ రోజున వచ్చేసి కొన్ని చోట్ల మనం చూస్తే మనకైతే మన రీసెంట్ మనకు తెలిసిన వాళ్ళకి పెన్షన్ అయితే వచ్చింది కాబట్టి వికలాంగులకైతే ఇంకా రాలేదు. సో మొత్తానికి వృద్ధులు కానీ ఒంటరి మహిళలకైతే 2,000 రూపాయలు అయితే ఇచ్చారండి. కానీ సీతక్క గారు మనకైతే మొన్నటి వరకు చెప్పుకుంటే దాదాపు 4,000 రూపాయలు అయితే విడుదల చేసినని చెప్పారు. కానీ ఈరోజు వచ్చేసి కొన్ని చోట్ల వచ్చేసి 2,000 రూపాయలు మాత్రం రావడం అయితే జరిగింది కాబట్టి, సో రేపటి వరకు అయితే మీరైతే వేచి ఉండండి. ఇంకో 2,000 రూపాయలు మీకైతే వస్తుందా లేదా, లేదంటే గతంలో చెప్పిన విధంగానే మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు 2,000 రూపాయలు ఇస్తారేమో అని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి మనమైతే రేపటి రోజున వచ్చేసి పూర్తి అప్డేట్ అయితే వచ్చేస్తుంది కాబట్టి రేపటి వీడియోలో మీకు అయితే చెప్తానండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులు కానీ చాలామంది మన ఛానల్కి అయితే ఫాలో అవుతూ ఉంటారు. సో వాళ్ళందరూ అయితే అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే ఉంటేనే మాత్రం చెప్పాలి. కాబట్టి మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఒంటరి మహిళలకి వికలాంగులకి గతంలో మనకైతే హామీ ఇచ్చారు కదా, సో 4,000 రూపాయలు అలాగే 6,000 రూపాయలు అని. సో ఆ డబ్బులు అనేది ఒక్క నెల కూడా అయితే రాలేదండి. ఈ నెల కూడా వస్తుంది వస్తుందని చెప్పారు. కానీ కొన్ని చోట్ల వచ్చేసి ఈ రోజున గత ప్రభుత్వం ఏదైతే పథకం స్టార్ట్ చేసిందో అదే పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి, సో మళ్ళీ రేపటి రోజున ఒక్కసారి మీరైతే వేచి ఉండండి. రేపు కనుక మీకు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా వస్తే మాత్రం మీకైతే తప్పకుండా ఒక అప్డేట్ అయితే ఇస్తానండి. మన ఛానల్లో మీరైతే సబ్స్క్రైబ్ చేసి ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా.